హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Devi Explorations. ఈరోజు మన ఛానల్లో భారతి ఎయిర్‌టెల్ స్కాలర్‌షిప్ ప్రోగ్రామ్ 2025-26 గురించి మీకు ఇన్ఫర్మేషన్ అయితే నేను తెలియజేస్తానండి. దయచేసి ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి, స్కిప్ చేయొద్దు. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్‌స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. భారతి ఎయిర్‌టెల్ స్కాలర్‌షిప్ ప్రోగ్రామ్ వచ్చేసి అండి, ఇందులో అందిస్తున్న స్కాలర్‌షిప్ ప్రోగ్రాం ప్రధానంగా సామాజికంగా వెనుకబడిన విద్యార్థులకు, ముఖ్యంగా అమ్మాయిలకి టెక్నాలజీ రంగంలో నాయకులుగా ఎదగడానికి సహాయపడమే లక్షణంగా రూపొందించబడింది. దీనికి మీకు క్వాలిఫికేషన్ వచ్చేసరికి అర్హతలు 2025-26 విద్యా సంవత్సరానికి సంబంధించిన ఒకటవ సంవత్సరం అండర్ గ్రాడ్యుయేట్ లేదా 5 సంవత్సరాల ఇంటిగ్రేట్ కోర్సులో ప్రవేశం కలిగి ఉండాలి. ఇంజనీరింగ్ రంగంలో IT, computer science, electronics, data science, AI, ML, robotics మొదలైన వాటిల్లో వాళ్ళకి ర్యాంక్స్ 50 వరకు ర్యాంక్స్ కలిగిన వారే, విద్యా సంస్థలో చేరిన వారే మాత్రమే ఎలిజిబిలిటీ అండి. కుటుంబం వార్షిక ఆదాయం వచ్చేసి 8.5 లక్షలు మించకుండా ఉండాలి. ఇతరుల స్కాలర్షిప్ పొందని వారు మాత్రమే అర్హులు. అమ్మాయిలు, శారీరక వైకల్యం ఉన్నవారు, ఒంటరి తల్లిదండ్రులు పిల్లలు, ట్రాన్స్‌జెండర్ విద్యార్థులు ప్రాధాన్యత ఉంటుంది. మీకు అసలు ఈ బెనిఫిట్స్ ఏంటి అంటే 100% ట్యూషన్ ఫీజు మాఫీ అండి. హాస్టల్ మరియు మెస్ ఖర్చులు, మొదటి ఏడాది ల్యాప్‌టాప్ ఇస్తారు. 5 సంవత్సరాల పాటు విద్యా సహాయం, అంటే మీకు పునర్పరిశీలన ఆధారంగా అన్నమాట. మీకు అప్లికేషన్ ప్రక్రియ వచ్చేసరికి అధికారంగా మీకు వెబ్సైట్లో లేదా మళ్ళీ Buddy4Study వంటి ఈ పోర్టల్లోకి వెళ్ళాలి. భారతి ఎయిర్‌టెల్ స్కాలర్‌షిప్ ప్రోగ్రామ్ 2025-26 అని సెర్చ్ చేయాలి. అందులో నమోదు చేసుకొని అప్లికేషన్ ఫారం నింపాలి. అవసరమైన డాక్యుమెంట్స్ ఏమైతే ఉన్నాయో ఆ డాక్యుమెంట్స్ అన్నీ అప్లోడ్ చేయాలి. ఇంటర్ మార్క్స్, అడ్మిషన్ లెటర్, ఆదాయ ధృవీకరణ పత్రం అంటే ఇన్కమ్ క్యాస్ట్ సర్టిఫికేటు, Next bank statement, photo ఇలా మొదలైనవన్నీ, ఎస్ఓపి మొదలైనవన్నీ మీరు అప్లోడ్ చేయాలి. అప్లికేషన్ మీకు లాస్ట్ డేట్ వచ్చేసి జూలై 31, అంటే నెక్స్ట్ మంత్ ఎండింగ్ అనమాట. July 31, 2025. Application ఆలస్యం కాకుండా ముందే నమోదు చేసుకోవాలని నేను ఈ వీడియోలో తెలియజేస్తున్నానండి. మీకు వీటి గురించి, ఈ భారతి ఎయిర్‌టెల్ స్కాలర్‌షిప్ ప్రోగ్రాం గురించి అధికారిక వెబ్సైట్లో లేదా Buddy4Study, సాక్షి ఎడ్యుకేషన్ లాంటి స్కాలర్షిప్ పోర్టల్స్లో ఒకసారి సెర్చ్ చేసుకొని ఎలా ఏంటి ఇన్ఫర్మేషన్ అనేది మీరు తెలియజేసుకోగలరు. మీకు డిస్క్రిప్షన్లో లింక్ అనేది మీకు నేను ప్రొవైడ్ చేస్తాను. మీకు భారతి ఎయిర్‌టెల్ స్కాలర్‌షిప్ ప్రోగ్రామ్ లింక్ అనేది మీకు అది ఓపెన్ చేసి మీరు అప్లై చేసుకోగలరు. ఎవరైనా బీటెక్ ఇంజనీరింగ్ చదవాలనుకున్న వాళ్ళు, స్కాలర్షిప్ పొందాలనుకున్న వాళ్ళు ఈ వీడియో ఎండ్ వరకు చూసి మీరు అప్లై చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. Thank you for watching.